ఈరోజు మధ్యాహ్నం నుంచి దీపావళి అమావాస్య వచ్చేసింది కదా. అయితే దీపావళిలో చూడండి లైట్లు అన్నీ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. లైట్లు, క్రాకర్స్ అన్నీ వీడియోలు తీసాను. అన్నీ చాలా బాగా అవన్నీ కొనేసుకుంటున్నారు అందరూ, అవి పెట్టుకుంటున్నారు. దీపాలు కాకుండా అవి పెట్టుకుంటున్నారు. అవన్నీ తీసాను చూడండి. సరదాగా వీడియోలు పెట్టాలనిపించి అవన్నీ తీసాను. నెక్స్ట్ క్రాకర్స్ కూడా తీసాను. మేమేమి కాకరపొత్తులు తప్పితే ఏం కాల్చం, కానీ సరదాగా వీడియోలో పెట్టాలని తీసాను. ఈ స్టార్స్ అంట రకరకాలు చాలా ఉన్నాయి. గన్స్ అని అన్ని పెద్ద పెద్ద గన్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసాను వింటూ. అలాగే దీపావళి నిర్ణయం ఎట్లా జరుగుతుందో దాని గురించి చెప్పుకుందాం. దీపావళి నిర్ణయం అనేది ప్రదోషకాలంలో సాయంకాలం అమావాస్య తిథి ఉన్న రోజే దీపావళి పండుగ జరుపుకుంటారు. అంటే ఎప్పుడైతే మధ్యాహ్నం వరకు నా చతుర్దశి ఉంది, ఇప్పుడు దీప సాయంత్రం ఉంది కాబట్టి దీపావళి అంటే సాయంత్రమే పండుగ మొదలు పెడతామట. ఈ నరక చతుర్దశి ఉంది, దీపావళి ఉన్నది అనుకోండి, సాయంత్రమే చేసుకోవాలి. ఈవినింగ్ ఏది ఉంటుంది. తెల్లారి మళ్ళీ ఆకాశ దీపం కూడా సాయంత్రమే మొదలు పెట్టాలంటున్నారు. రేపొద్దుట కూడా సాయంత్రం నుంచి వచ్చేస్తుంది కాబట్టి. కానీ కార్తీక మాసం స్టార్ట్ అయ్యేది మట్టుకి మార్నింగ్ ఉన్నదే స్టార్ట్ అవుద్దని చెప్తున్నారు పంతులు. అట్లాగే దీపావళి పండుగ విశిష్టత అని చెప్పుకున్నాం కదా, అలక్ష్మి పరిహారం అన్నమాట. ఒకటి అలక్ష్మి పరిహారము, రెండు జీవోన్నతి అంటే మనం ఉన్నతి ఉన్నతగా ఎదగటానికి అంట. దీపావళి పండుగ విశిష్టత అలక్ష్మి పరిహారం అనుకున్నాం. అలాగే జీవ జీవ ఉన్నతి, మాకు మెడిటేషన్ వాళ్ళం అయితే ఇవన్నీ కా కాదు కానీ మనలోనే దీపాన్ని వెలిగించుకోవాలని చెప్తారన్నమాట. అంటే దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళు, కలిసి రాని వాళ్ళు, దుఃఖిస్తున్న వాళ్ళు కూడా దీపావళి పండుగ నాడు చేయవలసిన విధి సక్రమంగా పాటించి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంట్లో నుండి అలక్ష్మి తొలగిపోద్ది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం చేస్తే దీపావళి దీపాలు పెట్టుకుని లక్ష్మీ పూజ చేయాలి. లేకపోతే మనలోనే జ్యోతిని వెలిగించుకోవడం, యోగం చేసుకుంటే బాగా తపస్సు చేసుకుంటే దానివల్ల ఎంతో కలిసి వస్తుందని చెప్తారన్నమాట. ఇట్లా చేసుకుంటే ఇంట్లో నుండి అలక్ష్మి వెళ్ళిపోద్ది అంటారన్నమాట. అంటే ఆ అలక్ష్మిని తొలగించటమే, తొలగించే క్రియే దీపావళి ప్రత్యేకమట. దుఃఖం, దుర్మార్గం, నిరుత్సాహం, క్రోధ, దుర్గుణాలు కూడా, అధర్మ ప్రవృత్తి, పరస్పర వైషమ్యాలు, శారీరక మానసిక రుగ్మతలు, అజ్ఞానం, వీటన్నిటినీ కూడా సమూహ స్వరూపమే అలక్ష్మి లేదా దరిద్రం. కాబట్టి వీటిని తొలగించటానికే రెండు రకాలైన వైఖరులు ఈ పండుగను ఆచరిస్తారన్నమాట. ఒకటి ధనలక్ష్మి ఆరాధన, రెండు దీపలక్ష్మి సమర్చన. ఈ ధర్మబద్ధంగా శ్రమంతో సంపాదించింది ధనలక్ష్మి, ఇది సమృద్ధిగా లభించాలని, సద్వినియోగం కావాలని, సంతోషకరంగా అనుభవించాలని కోరుకునే సకారాత్మక భావనతో ధనాన్ని ఆరాధించడమే ఇందులో పరమార్థమట.
ఈ జీ జీవోన్నతి అనుకున్నాం కదా, దీపావళి పండుగ విశిష్టత జీవోన్నతిని కూడా చెప్పుకున్నాం. అలక్ష్మి పోగొట్టుకుని లక్ష్మి లక్ష్మీ కటాక్షం అనుకున్నాం. అలాగే జీవోన్నతి, జీవోన్నతి అంటే ఏంటి? మనం ఈశ్వరుడు ఎలా బ్రతకొద్దని చెప్పాడో అలాంటి పనులు ప్రతిరోజు చాలా చేస్తుంటాం కదా. అటువంటి చేయకుండా ఈశ్వరుడు ఎలా బ్రతకమన్నాడో ఆ పనులు చాలా తక్కువ చేస్తాం. అప్పుడు అవి పాపములు కదా. ఈ దోషాలను ఎలా పోతాయి అనుకుంటే పాపాలు పోగొట్టుకుని నరక భయాన్ని దూరం చేసుకోవడానికి ఉపయోగపడేదే దీపావళి నాటి అమావాస్య తిథి మాట. ఈ తిథికి అంత ప్రాముఖ్యత ఉంది. పాపం నుండి విముక్తి చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా తప్పులు చేసేసి దీపావళి చేయమని కాదు కాదా, సాధ్యమైనంత వరకు తగ్గిస్తూ మనం చేతిలో లేక జరిగింది పోయిందనుకోండి, అటువంటి పరిహారం కోసం కనీసంలో కనీసం దీపావళి పండుగ జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. దీపావళి అమావాస్య కర్తవ్యం ఏంటి? ఈ దీపములతో నీరాజనం చేయటం వల్ల, అంటే దీపములు పెట్టడం వల్ల, అది ఆశ్వీజ అమావాస్య కదా, దీపావళికి చెప్పబడింది కదా. ఆశ్వీజ అమావాస్య యందు ఉదయ ఉదయకాలమందు అభ్యంగ స్నానం చేయాలి. అంటే ఈరోజు చేయాలి, రేపు కూడా చేస్తే పొద్దు రేపు పొద్దున కూడా చేసుకునే అవకాశం మనకు ఉంది. అభ్యంగ స్నానం చేసి దారిద్ర్య నివారణ నిమిత్తము శ్రీ మహాలక్ష్మిని పూజించి ఈసారి అలాగే నరక చతుర్దశి దీపావళి ఒకసారి వచ్చింది కదా, ఒకసారి వచ్చినప్పుడు ఆ అభ్యంగ స్నానం పొద్దుటే చేసేయాలి. రేపు కూడా చేస్తే ఇంకా రేపు కూడా మంచిదే చేసిన. ఈ దీపాల స్నా స్నానం కూడా తైలే లక్ష్మీ జలే గంగా దీపావళి తిథి వసేత్ అలక్ష్మి పరిహారార్థం తైలాంభ్యంగో విధీయతే అని అది చెప్తూ కూడా ఈరోజు తెల్లవారుజామున స్నానం చేసేసి చేయొచ్చు, రేపు కూడా చేయొచ్చు అనుకున్నాం కదా. సాయంత్రం కూడా దీపాలు పెట్టే ముందు స్నానం చేస్తాం కదా. ఈ ఒంటికి నూనె రాసుకోవడం గురించి కూడా చే చెప్తారు కదా. ఆ ఒంటిని రూస్ నూనె రాసుకొని, అలాగే కాకుండా ఉత్తరేణి చెట్టు తెచ్చుకుని కూడా చుట్టూ తిప్పుకుని స్నానం చేస్తారన్నమాట కొంతమంది. ఉత్తరేణి చెట్టు పైకి తీసినప్పుడు మట్టి బెడ్డలతో ఉండేటట్టుగా పైకి తీస్తే ఆ మట్టితోట తెచ్చుకుని స్నానం చేసేటప్పుడు ఆ ఉత్తరేణి చెట్టుని తనకు తానే తిప్పుకుని అది తిప్పుకుంటే దిష్టి తొలగిపోద్ది అంటున్నారు అన్నమాట. మనం ఎన్ని చేసినా ఈ శ్లోకాలు చదువుకున్నా మనం చేసిన ఫలితం వస్తుందని చదువుతున్నాను నేను ఇక్కడ. మన ఉత్తరేణి పొలాలు నాకు దొరకలేదు కానీ ఈ సేతులోష్ట సమాయుక్త సకంటక దళాన్విత హరపాపం అపా మార్గ భ్రామ్యమానః పునః పునః అనుకుని ఆ శ్లోకం చెప్పుకొని చేస్తాం వల్ల ఆ దోషాలు తొలగిపోతాయంట. ఇంకా మళ్ళీ ప్రదోష కాలంలో కూడా చక్కగా మళ్ళీ మరలా స్నానం చేసి దీపాలు వెలిగిస్తూ ఈ శ్లోకం చదువుకోవాలి. ఏంటంటే ప్రదోష సమయే లక్ష్మీం పూజయిత్వా తతః క్రమాత్ దీపవృక్షాశ్చ దాతవ్యాః శక్త్యాః దేవ గృహేషు చ అని సాయంకాల సమయమున లక్ష్మిని పూజించి దేవాలయంలో దేవాలయంలో కూడా వెళ్ళి వెళ్ళి వెళ్ళకపోయినా మనం ఇంట్లో అయినా సరే గృహములందుకని దీపాలు.
వెలిగించుకుంటాం కదా. ఈ మూడు రోజులు కూడా సూర్యాస్తమం తర్వాత ప్రదోషకాలంలో తమ కులంలోని వారు ఎవరైనా కూడా ఏదైనా ప్రమాదాల్లో చనిపోయినారో వాళ్ళందరికీ కూడా మహాలయానికి యమలోకం నుంచి వచ్చిన పితృ పితృవులు త్రి వెనుతిరిగి వెళ్ళటానికి వారికి దారి చూపించుటకే ఈ దేవాలయాలు, మఠాలు, ఉద్యానవనాలు, దారుల్లో కూడా గోశాల మొదలైన స్థలాల్లో కూడా దీపాలు, కొరివి మొదలైనవి వెలిగిస్తారన్నమాట. నరక చతుర్దశి రోజునైనా అట్లనే దీపావళి రోజు కూడా రెండు రోజులు కూడా, ఈరోజు రేపు పొద్దుట కూడా అమావాస్య ఉంది కాబట్టి రేపు కూడా మనం రాత్రిపూటే జలం రెడీగా పెట్టుకుని ఆ మంత్రించుకు దాచుకుని పొద్దుటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందే సూర్యుడు స్వాతి నక్షత్రంలో ఉండగానే లేదా సూర్యు చంద్రుడు స్వాతి నక్షత్రంలో ఉండగా కూడా, అంటే పంచత్వ కంటే రావి, మర్రి, జువ్వి, మోదుగ, మేడి ఈ ఉదకాలతో అభ్యంగ స్నానం ఆచరించి లక్ష్మీనారాయణలకు నీరాజనం ఇచ్చించో సంపదలు పొందుతారు అంటారన్నమాట. మనకి ఈరోజు ఈరోజు రేపు రెండు రోజులు వచ్చింది కాబట్టి మనకి ఇంకా మంచిది కూడా. సూర్యోదయానికి ముందే రాత్రి తుదిజాములోనే ఈనాడు నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం చేసుకోవాలనుకున్నాం కదా. ఇందువలన కలిగే ప్రభావం ఏంటంటే ఋషులు దివ్య దృష్టికే గోచరించే రహస్యం ఏంటంటే దీపావళి నాడు నువ్వుల నూనెలో లక్ష్మియు అన్ని నదులు బావులు మడుగుల్లోని నీళ్ల యందు గంగయు ఉండును కాబట్టి అలక్ష్మి దారిద్ర్యం మొదలైన అభాగ్యం తొలగొట్టకు నువ్వుల నూనెతో తలంటుకుని స్నానం చేస్తారన్నమాట. అందుకని దాని చేత గంగా స్నాన ఫలం లభిస్తుంది. ఈ నరక భయం గలవారు తన నివారణకే కూడా దీన్ని చేస్తారన్నమాట అని. ఇదైతే నేను ఎప్పుడు చేయలేదు కానీ ఇది అలాగే నాగలిచే దున్ని దున్నిన మట్టి కంట మట్టి ఆ గడ్డను తీసుకుని అది కానీ లేకపోతే యా యానబ తీగ ఆన ఆనప తీగ కానీ అలాగే ఆమద ఆమదపు చెట్టు శాఖ కానీ మూడు మార్లు స్నాన మధ్యమందు త్రిప్పుకుంటే అభ్యంగ స్నానం చేసినప్పుడు ఈ కార్తీక స్నానం చేయింది కాబట్టి ఈ రోజు నుంచి కూడా ఇప్పుడు ఇలా అయినా అంటే కార్తీక మాసంలో అయినా సరే అంటే స్నా కార్తీక స్నానం చేసినప్పుడు కానీ చూడండి ఇది నాగలిచే దున్ని మట్టి అది కానీ అలాగే ఆనప తీగ ఆనగ ఆనప తీగ కానీ అలాగే ఆముదం చెట్టు శాఖ కానీ ఒక మూడు మార్లు మన చుట్టూ తిప్పుకుని అభ్యంగ స్నానం చేస్తే చాలా ఉత్తమం అంటున్నా చెప్తున్నారు అనమాట. ఇది నేను చేయలేదు, చేయ చెప్ చదువుకు నేను విన్నా, ఇప్పుడే విన్నాను కాబట్టి చదువుతున్నాను కాబట్టి చేస్తాను. అది కూడా సూర్యుడు ఉదయించక ముందే ప్రొద్దుటే మార్నింగ్ అంటే ఉదయమే చేయాలంటున్నారు. ఇచ్చట ఎత్తులు మొదలగు వారు అభ్యంగ స్నానం చేయనిది కార్తీక స్నానోత్తరమందు యమతర్పణం కూడా చే వదలమంటున్నారు అనమాట. అట్లా చేస్తూ యమతర్పణం అంటే మూడు సార్లు వదలాలి దక్షిణ వైపు అని చెప్తాను కదా ఎప్పుడైనా సరే. అది చేస్తాం వల్ల చాలా మంచిది. ఈ కార్తీక మాసం అంతా ఈ మూడు రోజులనే కాకుండా కార్తీక మాసం అంతా అలా చేస్తే మంచిదని చెప్తున్నారు. ఈ శ్లోకం కూడా యమాయ ధర్మరాజాయ మృత్యవే చాంతకాయ చ వైవస్వతాయ కాలాయ సర్వభూతక్షయాయ చ ఔదంబరాయ దద్నాయ నీలాయ పరమేశనే వృకోదరాయ చిత్రాయ చిత్రగుప్తాయ వై నమః అనుకుని ఈ శ్లోకంతో చతుర్బంధముగా అంటే దక్షిణ దక్షిణంగా తర్పణం ఇవ్వాలని చెప్పుకున్నాం కదా, దక్షిణ వైపు తిరిగి తర్పణం ఇస్తే చాలా మంచిదని చెప్తున్నారు. యముడు కూడా దేవతా క్రమంలో ఉన్న కారణంగా యముడు అంటే దేవతలే కాబట్టి దక్షిణ వైపు తిరిగి యమతర్పణాలు ఇవ్వాలి. అలాగే మన పితృదేవతలు కూడా మూడు తర్పణాలు ఇస్తే మంచిది అన్నమాట. అలాగే ఈరోజు మినపాకు ఎవరైతే తింటారో అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు అంటున్నారు. మిన మినపాపు మినపాకు అయితే మనకు నాకైతే దొరకదు. మినుము ఆకు దొరికితే ఎవరైనా సరే అది తింటే పాపం నుంచి విముక్తి పొందుతారంట. మినప చెట్టు ఆకు. ఇవన్నీ నేను పురాణాల్లో సేకరించిన విషయాలు ఇవన్నీ. అలాగే మందులే కాల్చుకున్నాక దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చదువు మేము చిన్నప్పుడు బాగా అనుకునేవాళ్ళం. దాని గురించి కూడా వివరణ చెప్పారు. ఇక్కడ దక్షిణ దిశగా యమలోకం వైపు మగపిల్లలు నిలబడి పితృదేవతలకు త్రోవ చూపుటికి కానీ దివిటీలు వెలిగించి చూపాలంటున్నాడు. పిమ్మట పిల్లలు కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చి మధుర పదార్థం తినాలంటున్నారు. మేము చిన్నప్పుడు అనేవాళ్ళం దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చదివి మా అమ్మగారు చేయించేవారు. అయితే అది కారణం ఏంటంటేనంటే యమలోకం వైపు వెళ్తున్న వాళ్ళు పితృదేవతలకి త్రోవ చూపుటికి కానీ అట్లా చేస్తారంట. పిమ్మట తర్వాత కూడా కాళ్ళు చేతులు కడుక్కుని స్వీట్ తినాలని చెప్తున్నారు. కంపల్సరీ మధుర పదార్థం తినాలంటున్నారు అన్నమాట. ఈ సాయంత్రం దీప దీపాలు వెలిగించినప్పుడు కూడా ఆ వెలిగించిన దీపంలోనే అందులో లక్ష్మీదేవిని ఆహ్వానించి లక్ష్మీ పూజ చేయాలంటున్నారు. రాత్రి మట్టుకి జాగరణ చేస్తే కూడా మంచిది అంటున్నారు. ఈ అర్ధరాత్రి పౌర స్త్రీలు చేటలు పౌర స్త్రీలు చేటలు డిండిములు వాద్యములు వాయించుచు కూడా ఆ లక్ష్మిని తమ ఇంటి నుండి దూరంగా కొట్టేయాలంటున్నారు అన్నమాట. అలా అలాగే విష్ణుమూర్తి నరక చతుర్దశి నాడు అమావాస్య మరునాడు కూడా పాతాళం నుంచి వచ్చి తాను భూలో భూలోక అధికారిగా చేసేటట్లు ఈనాడు లక్ష్మీ పూజ చేసిన వారి ఇంట లక్ష్మి శాశ్వతంగా ఉన్న మరొకసారి చెప్తున్నా, దీపాలు వెలిగించినప్పుడు ఆ లక్ష్మీదేవిని అందులో ఆహ్వానించుకోవాలి. అట్లాగే నరక చతుర్దశి నాడు అమావాస్య మరునాడు కూడా పాతాళం నుంచి వచ్చి అమావాస్య రోజున కూడా తర్వాత రోజు కూడా చతుర్దశి నాడు కూడా వచ్చి మా ఎవరు పాతాళం నుంచి వచ్చి తాను భూలోక అధికారి చేసేటట్టుగా ఈనాడు లక్ష్మీ పూజ చేసిన వారి ఇంట లక్ష్మీ శాశ్వతంగా ఉండాలి ఉండాలని బలి వరం కోరుకున్నాడంట. కావున భగవత్ సంకీర్తనతో రాత్రి జాగరణ చేస్తే చాలా మంచిది అంటున్నారు అనమాట. అందుకే ఆ లక్ష్మీ నివారణకే డిండిమాదులు వాయించటం అని, ఉల్కాదానం వీటికి చిహ్నాలుగా అంటే టపాకాయలు పేల్చి చప్పుడు చేయటం, ఈ బాణసంచా కాల్చటం ఆచారంగా సాంప్రదాయంగా ఏర్పడిందంట. ఈ వర్ష ఋతువుల్లో తేమ ఏర్పడుతుంది కదా, అప్పుడే పుట్టిన క్రిమికీటకాదులన్నీ కూడా దీపం మీద వ్రాలి క్రిమి జన్మ నుండి ముక్తి పొందిపోతాయంట. అవే ముక్తి పొందుతాయన్నమాట. తద్వారా కూడా వాటికి ముక్తి మట చనిపోయిన వాటికి కూడా. అందుకే కార్తీక మాసం అంతా కూడా దీపదానానికి చెప్పబడిందంట.
ఈ నరక చతుర్దశి దీపావళి అంటేనే పిల్లలందరికీ కూడా ఎంత సంతోషమో, ఎవరికైనా సరే దీపావళి అంటేనే సంతోషం, సందడి, సంబరం. దీపావళి రోజున ఉదయం వేళలో ఇవన్నీ కూడా ఇళ్ళ ఇళ్ళన్నీ కూడా పసుపు గడపలతో మామిడి తోరణాలతో కట్ కలకలాడుతూ ఉంటాయి కదా. ఈ చీకటి పడేసరికి అందరి ఇళ్ళలో కూడా అనేక దీపాలు పసిడి వెలుగులు విరజిమ్ముతుంటాయి ఎంతో అందంగా. ఈ వెలుగును ఈ వెలుగులకు భయపడిన చీకటి ఎక్కడా దాచుకోవడానికి చోటు లేకపోవడంతో పొలిమేరలు దాటి పారిపోతుందని, చీకటిని వెలుగులు తరిమి కొట్టడానికి చెడు అంటే చెడుపై మంచిని సాధించిన విజయానికి సంకేతంగా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఇందుకు కారణంగా కథ మనకి తెలుసు కదా, నరహ నరకాసుర సంహారం కనిపిస్తుంది కదా. నరకాసుర వధ ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో అన్నీ తెలుసు కదా. అదే శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ధరించినప్పుడు ఆయనకి భూదేవికి జన్మించిన వాడే నరకాసురుడు కదా. ఆయన తపస్సుకు మెచ్చిన శివుడు తల్లి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ మరణం లేని విధంగా వరాన్ని కో ప్రద ప్రసాదిస్తాడనమాట. ఈ వరగర్వితుడైన నరకాసురుడు అటు దేవతలను ఇటు మానవులను మానవులను కూడా నానా బాధలు పెట్టసాగాడు. దేవతలు విష్ణువును సహాయం అర్థిస్తారు. తాను శ్రీకృష్ణావతారంలో నరకుని వధించదనని విష్ణువు దేవతలకు నచ్చ చెప్తాడనమాట. అయితే భూదేవి విష్ణువు నుండి వరం పొంది ఉంటుంది కాబట్టి నరకుడు చాలా కాలం జీవించాలని, అతడు తల్లి అయిన తన చేతుల్లో మరణించాలని మరియు అతని పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరగా ఆ కోరికలకు విష్ణువు అంగీకరించి వాటిని వరాలుగా ఇస్తాడనమాట. విష్ణువు కృష్ణావతారం ఎత్తినప్పుడు భూదేవి సత్యభామగా అవతరిస్తుందన్నమాట. ఈ నరకుడు దేవతల తల్లి అయిన అదితి కర్ణకుండలాలను అపహరిస్తాడు నరకుడు. పైగా పదహారు వేల మంది రాజకన్యలను కూడా అపహరించి బందీ చేస్తాడు. అదితి సత్యభామకు బంధువు. దీనితో సత్యభామ కోరికతో శ్రీకృష్ణుడు నరకునిపై దండెత్తి యుద్ధం చేస్తాడు. ఈ నరకాసురుడు కృష్ణునిపై పెక్కు దివ్యాస్త్రాలను మ్రో మ్రోయించగా ప్రయోగించగా కృష్ణుడు వాటిని తిప్పికొట్టి సొమ్మసిల్లి పడుకుంటాడు. చివరికి సత్యభామ ఆగ్రహించి ధనస్సును చేతబట్టి నరకను సంహరిస్తుందని చెప్తారు. కానీ కొన్ని వాటిలో కృష్ణుడే సంహరించడని కూడా చెప్తారు పురాణ పురాణాల్లో. అలాగే అతిథికి కుండలాలు అంటే అమ్మవారు పక్కనుండగా చంపే చంపినట్టుగా చెప్తారు కొన్ని పురాణాల్లో. అయితే అదితికి కుండలాలు తిరిగి వస్తాయన్నమాట. అలా పదహారు వేల మంది కన్యలు కూడా రక్షించబడతారు కదా. ఆ లోకకంటకుడైన నరకుడి పీడ వదిలిందని సంతోషంతో అంతా దీప దీపాలు వెలిగించి మతాబులు కాల్చి సంబరాలు జరుపుకుంటారు. ఈ తరతరాలుగా ఇదే విధానం దీపావళి పండుగ పేరుతో కొనసాగుతుంది. మరుసటి రోజు అమావాస్య కావడంతో చీకట్లు ముసురుతాయి కాబట్టి ఆ చీకట్లను పారద్రోలటానికి ప్రజలు దీపాలు వెలిగిస్తారన్నమాట నరక చతుర్దశి తర్వాత. ఇలా పురాణ సంబంధంగా కథ ఇలా ఉంటే ధర్మశాస్త్రం మాత్రం దీపావళి పండుగ ఉద్దేశం పితృదేవతలను సంతృప్తిపరచడమేనని చెప్తుందన్నమాట. దీపాలను వెలిగించి పితృదేవతలకు ఆహ్వానం పలకటం, మతాబులు కాలుస్తూ వారి రాక పట్ల సంతోషాన్ని వ్యక్తపరచడం, తారాజువ్వలను కాలుస్తూ వారికి ఆకాశ మార్గం స్పష్టంగా కనిపించేలా చేయటం ఈ పండగలోని పరమార్థమని అంటుందన్నమాట. ఈ రోజుల్లో వానలు కురవటం, చలి పెరుగుతూ ఉండటం వల్ల అనేక రకాల క్రిములు, వివిధ రకాలైన వ్యాధులు కలిగిస్తాయి కాబట్టి వాటిని నియంత్రించడం కోసమే దీపాలు వెలిగించడం, టపాకాయలు పేల్చి ఆ పొగ వల్ల అవి నశించేలా చేయడం జరుగుతుందని అంటారన్నమాట. ఇక ఈ రోజున శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి చెందిన పదహారు వేల మంది గోపికలకు నరకాసురుడి చెర నుంచి విముక్తి కలిగించాడు కనుక అందుకే సంకేతంగా కొంతమంది పదహారు దీపాలను వెలిగిస్తారన్నమాట. కొంతమంది పదహారు దీపాలు వెలిగిస్తారు. కొన్ మరికొందరు ముప్పై కోట్ల మంది దేవతలకు సంకేతంగా ముప్పై మూడు దీపాలు వెలిగిస్తారన్నమాట. ఈ ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ ఐదు రోజుల పండగలా చె భావిస్తుంటారు అని చెప్పాం కదా, నేను దాని గురించి అంతా చదివాను కదా. కనుక కొందరు అయితే ఐదు దీపాలు వెలిగిస్తారంట. భూదేవి దీపం వేడిని భరించలేదు కాబట్టి అందువలన ప్రమిదలో అంటే ప్రమిద పెట్టి వెలిగిస్తుంటారన్నమాట. రెండు ప్రమిదలు ఎందుకు పెట్టాలంటారంటే భూదేవి వేడిని భరించలేదు కాబట్టి. చాలామంది ఒక్కటే పెట్టేస్తారు. రెండు ప్రమిదలు పెట్టలేని వాళ్ళు మా అమ్మగారు చిన్నప్పటి నుంచి చెరువులో మట్టి తెప్పించి మట్టి పెట్టి దాని మీద ప్రమిదలు పెట్టించేవారు. అందుకే రెండు ప్రమిదలు పెట్టాలి. అది పెట్టలేనప్పుడు కనీసం ఆకన్నా పెట్టాలన్నమాట. అందరికీ కూడా నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. మనందరి కష్టాలు తొలగిపోయి, కన్నీళ్ళు, దుఃఖాలు, దారిద్ర్య బాధలు అన్నీ తొలగిపోయి, సర్వ విఘ్నాలు దూరం అయిపోయి, సకల సన్మంగళకరంగా, అంత మంగళకరంగా దేవతల ఆశీర్వాదంతో, అనుగ్రహంతో అఖండ తేజోమయంగా బ్రహ్మాండ ద్వీప ప్రజ్వలిత కాంతిమయమైన బంగారు భవిష్యత్తు ప్రారంభం మనందరికీ కూడా మన మనందరిలో మనసులో ఉన్న కోరికలను నెరవేరి అనుదినం కూడా లోక కళ్యాణంగా ఉండాలని, మన కుటుంబంలో అందరూ కూడా వంశం అభివృద్ధి చెందుతూ వంశంలో అందరూ కూడా మంచి మార్గంలో ఉండాలని, ఈ సమాజానికి కూడా ఆదర్శవంతమైన జీవితాన్ని అనుభవించే విధంగా మనం అందరూ ఉండాలని, మన పిల్లలు అందరూ మంచి మార్గంలో ఉండాలని పరమాత్మ అనుగ్రహంతో పరమా పరమాత్మ అనుగ్రహం, అలాగే శ్రీ లక్ష్మీనారాయణలు పూజ చేసుకుంటాం కదా ఈరోజు. శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహం, కుబేర స్వామి అనుగ్రహం. కుబేరుడు ఎప్పుడు కూడా మనం డబ్బులు దాచుకునేటట్టు చేస్తాడు. లక్ష్మీనారాయణలు అనుగ్రహిస్తారు. అవి దాచుకుంటే కూడా సరైన దానికి వినియోగించాలి. మనకి మనం మొదట ఎప్పుడు మనల్ని మనం ఉద్ధరించుకుని మన మన కుటుంబాన్ని ఉద్ధరించి మన పిల్లల్ని ఉద్ధరించి విశ్వ కళ్యాణానికి ఉపయోగపడాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః. దీపావళి శుభాకాంక్షలతో అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ గురుభ్యో నమః.